ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల రైలుపేటలో ఉన్న విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద ప్రజా సంఘాలు, ప్రజా ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు బిగించడానికి వ్యతిరేకిస్తూ బుధవారం ధర్నా నిర్వహించారు. అనంతరం విద్యుత్ అధికారులకు వినతిపత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జట్టి బాలరాజు, సిపిఐ నాయకులు షేక్ కరీముల్లా, నడకుదురు యోగేశ్వరరావు, ఏమినేని స్టాలిన్, యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, వెంకటేశ్వరమ్మ, అద్దంకి పాములు, షేక్ నాగుల్మీరా, ఎన్ సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వ్యవహరిస్తూ ఉంది. ఎలక్షన్లు ఉన్నప్పుడు నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి, నేను చూసుకుంటానని చెప్పేసి అన్నారు. మరి ఈరోజు దేశం మొత్తం ప్రజలు మొత్తం యావన్ మంది స్మార్ట్ మీటర్లు మాకొద్దు, మా పైన భారాలు పడతాయని చెప్పేసి మొత్తుకుంటున్నా కూడా ఈరోజు ఓ ముఖ్యమంత్రి కానీ, అలాగే డిప్యూటీ సీఎం కానీ, మరి నారా లోకేష్ గారు కానీ, మరి ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడా కూడా దీన్ని ఖండించిన పరిస్థితి లేదు. స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల మరి సెల్ ఫోన్లో ఎలాగైతే మనం రీఛార్జ్ చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటేనే మన కరెంటు ఉంటుంది. గతంలో పాత పద్ధతిలో రెండు మూడు నెలలు మనం కరెంటు బిల్లు కట్టుకోలేకపోయినా వాయిదా దాన్ని పెనాల్టీ వేసి కట్టించుకునేదాకా కరెంటు మనకు ఉండేది. పోయి మరి ఎప్పుడైతే ఫోన్లో బ్యాలెన్స్ అయిపోతుందో స్మార్ట్ మీటర్ ఖరీదు తొమ్మిది వేల నుంచి పద్దెనిమిది వేలు రెండు కేటగిరీలో ఉంటుంది. ఈ పద్దెనిమిది వేలు తొమ్మిది వేలని తొంభై మూడు వాయిదాలతో పేదల ప్రజలపై బిల్లుల్లో వేసి కట్టించుకునే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. నిత్యం కరెంటు పోతూనే ఉంది, వస్తూనే ఉంది. వ్యవసాయానికి నీళ్లు పెట్టుకుందామంటే సార్లు తడిసిన నేలే తడుస్తూ ఉంది. మరి ఎండా అనేక ఉమ్మదం తీసి ప్రజలు, చిన్నపిల్లలు, వృద్ధులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి గంట గంటకి కరెంటు తీస్తూనే ఉన్నారు. మరి ఈ పద్ధతిలో కరెంటు
మండలం తుమ్మపూడి మండలం సబ్ స్టేషను దగ్గర ధర్నా చేయటం జరుగుతుంది. స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి బిగటానికి ప్రజలకి వాళ్ళ వ్యాపార సంస్థలకి బిగించారు ఆల్రెడీ. వాళ్ళు వాళ్ళు తెలియక బిగించుకుంటే ఒప్పుకున్నారు వాళ్ళు. దాన్ని వాళ్ళ వాళ్ళు లబోదిబోమని ఏడుస్తున్నారు వాళ్ళ వ్యాపారస్తులు. మూడు వందల రూపాయలు వచ్చి ఆరు వందలు ఏడు వందల రూపాయలు వస్తుంది వాళ్ళకి. ఇవాళ వ్యాపార సంస్థలు బిగించి ఇళ్ళకు కూడా గృహ నిర్మాణాన్ని కూడా బిగియాలని నడుము బిగించుకొని ప్రభుత్వం కూర్చొని ఉంది. దానికి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యాన ధర్నాలు జరిగినాయి ప్రతి చోట. ఇవాళ దుగ్గిరాల మండలంలో సబ్స్టేషన్ దగ్గర వామపక్షాల ఆధ్వర్యాన ఈ ధర్నా జరుగుతుంది. మీటర్లు వ్యతిరేకిస్తున్నారు ప్రజలు. ఆమోదించి రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రతిపక్షంలో ఉండగా ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడటం సమంజసం కాదని తెలియపరుస్తున్నాం. చాలా తీవ్రతగా వ్యతిరేకిస్తున్నాం. ఎక్కడ నువ్వు బిగితంగా ఆమోదిస్తున్నాం, ఎత్తున్నాం. మీటర్లు బిగటం నీ వల్ల కాదు ఇంటిగా చెప్పగలని కోరుతున్నాం.
అడుగుతా ఉన్నారు. ఆ రోజు ఆదాని ఏవైతే ఉన్నాయో ఆ స్మార్ట్ మీటర్లు ఆ రోజు ఆయనకి దెయ్యంలా కనిపించినాయి. ఈ రోజు అధికారంలోకి వచ్చినాక ఎట్లా దేవతలా కనిపిస్తుందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. భారాలు తగ్గించడానికి ప్రజా సంక్షేమ ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ప్రజా సంక్షేమ ప్రభుత్వం ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టేసి ప్రజల మీద అధిక భారాలు వేస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న మేము పత్రికల్లో చూసాం, సత్తెనపల్లిలో ఒక పోర్ మిల్ అంటే చిన్న పిండి మర్ర వేసుకునే వాళ్ళకి గతంలో రెండు వేల రూపాయలు వచ్చేది, ఈరోజు ముప్పై నాలుగు వేల రూపాయల చిల్లర బిల్లు వస్తూ ఉంది. దానికి కారణం ఎవరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించారు, వారికి వేలల్లో బిల్లులు వస్తూ ఉన్నాయి. కూడా ఇమీడియట్లీ తగ్గించే మార్గాన్ని చూడాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి మొన్న విద్యుత్ శాఖ మంత్రి ప్రకటన చేస్తా ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంతవరకు వాటి మీద సమీక్ష మాత్రం జరగలేదు. మేము ప్రజా ఐక్య వేదికగా మేము
మీటర్లతో పాటు ఈరోజు వర్షాకాలం, కానీ వర్షాలు లేనటువంటి పరిస్థితి. ఒక పక్క దుగ్గల సబ్స్టేషను ఉందనే పేరుకే కానీ వ్యవసాయ కరెంటు మున్నంగి నుంచి మనకి వస్తూ ఉన్నది. ట్రాక్ తూర్పు వైపున ఉన్నటువంటి పొలాలందరికీ మున్నంగి సబ్స్టేషన్ నుంచి కరెంటు సప్లై అవుతుంది. గతంలో మేము ఏందండి కరెంటు పోయిందని మన ఆఫీస్కి అడిగితే మనకి సబ్స్టేషన్ నుంచి సప్లై లేదండి, మున్నంగి నుంచి తీసుకుంటున్నాం అనేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే వ్యవసాయ కరెంటు ఎప్పుడు పోద్దో ఎప్పుడు వస్తుందో తెలవనటువంటి పరిస్థితి, లేనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా దుగ్గిరాలలో సబ్స్టేషన్ నిర్మాణం చేసి ఈ గ్రామానికి అట్లాగే వ్యవసాయానికి కరెంటు.
దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు, మోరంపూడి గ్రామాల్లో బుధవారం పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు జాతీయ ఆహార భద్రత మిషన్లో భాగంగా మినుములు, చిరు సంచులు పంపిణీ చేశారు. అదేవిధంగా రసాయన పురుగుమందుల వినియోగం, పంటల సమగ్ర సస్యరక్షణ చర్యలపై డెమో పద్ధతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పలుకూరి మేరిమ్మ, ఎంపీటీసీ సభ్యులు కొప్పుల మధుబాబు, గ్రామ పార్టీ నాయకులు కేశంనేని వాసుబాబు, why Malleswara Rao, Vasireddy Srinivas, విహెచ్ఏలు రాజేశ్వరి, పంచాయతీ కార్యదర్శి కె శ్రీనివాసరావు, ఇజ్జిగాని శంకర్, విస్తరణాధికారి ప్రజ్ఞన్ బాబు, ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడారు.
రోజు పొలం పిలుస్తున్న కార్యక్రమంలో భాగంగా ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది వారి ద్వారాగా మనము నీమాస్త్రం తయారీ విధానం చూపించడం జరిగింది. అంతేకాకుండా మనము ఈ యొక్క కెమికల్ కన్జంప్షన్ తగ్గించడానికి, అంటే రసాయన మందుల వాడకాన్ని తగ్గించడం కొరకు మనము ఇవి ఎకరానికి పది చొప్పున ఈ యొక్క ఎల్లో అట్టలు, ఈ షీట్స్ ఒక పది చొప్పున మనము ఈ విధంగా కట్టి మన పొలంలో ఉంచినట్లయితే ఈ తెల్లదోమ ఇటువంటివన్నీ కూడా ఈ రెండు పక్కల ఉన్నటువంటి ఏవైతే మన గమ్ము అంటే పేపర్ ఉంటుంది, ఆ పేపర్ రిమూవ్ చేసేసి ఈ స్టిక్స్కి ఇలా కట్టి టెన్ ప్లేసెస్లో మనం ఉంచినట్లయితే ఈ తెల్లదోమ ఇటువంటివన్నీ కూడా వీటికి ఆకర్షించి వీటికి అతుక్కొని చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా లింగాకర్షకపు లింగాకర్షక ఎర్రలు ఇవి కూడా, ఇది వచ్చేసరికి పదకొండు రూపాయలు పడుతుందండి. ఇది పదకొండు రూపాయలు పడుతుంది ఇది ఒక్కొక్క అట్ట వచ్చేసరికి. ఇది వచ్చేసరికి లింగాకర్షకపు ఎర్ర అంటాము. ఇది ముప్పై రూపాయలు పడుతుంది కాస్ట్. కానీ దీని ఫలితం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మన రైతు సోదరులు కూడా చెప్పడం జరిగింది. ఈ కొమ్ము పురుగులు కానీ అలాగే కాండం తొలుచు పురుగులు అన్నీ కూడా ఇవి ఒక టెన్ పది పది ప్లేసెస్లో పెట్టినట్టయితే ఈ ట్రాప్స్లో వచ్చేసి ఇవి పడిపోవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీని ద్వారా మనం మందు పిచికారీ అనేది తగ్గించడానికి కుదురుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఈ యొక్క రసాయన పురుగు మందుల వాడకాన్ని తగ్గించే విధానంలో భాగంగా ఇవి మనం ఈ నీమాస్త్రం ఒకటి, ఈ స్టిక్కీ ట్రాప్స్, అలాగే లింగాకర్షకపు ఎర్రలు అనేవి ఉంచి రైతు యొక్క ఖర్చును కూడా మనం తగ్గించాల్సిందిగా నేను తెలియజే తెలియజేస్తున్నానండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా వినియోగించుకుంటారని చెప్పి ఆశిస్తూ అందరికీ కూడా తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు.
గుంటూరులో మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచిన చారిత్రాత్మక జిన్నా టవర్ విషయంలో మత చిచ్చు పెట్టేందుకు బీజేపీ వ్యవహరిస్తోందని వైఎస్ఆర్సీపీ మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ అన్నారు. బుధవారం సాయంత్రం దుగ్గిరాల ముర్తుజా నగర్లోని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో షేక్ జాను సాహెబ్, హుసేన్ సాహెబ్, జిలానీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
మదన గుంటూరులో మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిన చారిత్రాత్మక జిన్నా టవర్ విషయంలో మత చిచ్చు పెట్టేందుకు బీజేపీ వ్యవహరిస్తుంది. జిన్నా టవర్ పేరును మారుస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు అనడం సరికాదు. స్వాతంత్రానికి పూర్వం కట్టిన చారిత్రాత్మక కట్టడమైన గుంటూరులోని జిన్నా టవర్ వివాదం చేసి ప్రజల మధ్య మతం పేరుతో విద్వేషాలు రగిల్చి రాష్ట్రంలో రాజకీయ లబ్ధి పొందాలని బీజేపీ నేతలు చూస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులోనూ జిన్నా టవర్ను వివాదం చేసి ప్రజల మధ్య మతం పేరుతో విద్వేషాలు రగిల్చి రాజకీయంగా లబ్ధి పొందాలని ప్రయత్నించిన బీజేపీ దుష్ట పన్నాగాన్ని తిప్పికొట్టిన గుంటూరు ప్రజాప్రతినిధులు, అన్ని మతాల పెద్దలు, లౌకికవాదులందరూ అభినందనీయులు. జిన్నాను లౌకికవాది అని, స్వాతంత్ర సమరయోధుడని బీజేపీ అగ్రనేతలు ఎల్కే అద్వానీ గారు, వాజ్పేయి గారు మెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. ముస్లిం మత పెద్దలు లౌకికవాదుల కోరిక మేరకు రెండు వేల ఇరవై రెండులో జిన్నా టవర్ దగ్గర భారతదేశ ఔన్నత్యాన్ని చాటేలా మూవర్ణెల జెండా ఎగురవేయడంతో వివాదం సద్దుమణిగింది. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఉక్కు కర్మాగారం, విభజన హామీలు నెరవేర్చకుండా బీజేపీ మత సామరస్యానికి నిలయంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు సోదరుల వలె ఐకమత్యంగా ఉంటే ఓర్వలేకపోతున్నారు. చారిత్రాత్మక కట్టడాలను, వాటి పేర్లను మతాల పేరుతో తొలగించాలని ఆలోచనలు మానుకోవాలని, రాష్ట్ర ప్రయోజనాలకి సహకరించాలని ఈ సందర్భంగా బీజేపీ నేతల్ని కోరుతున్నాం.